నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొన్ని కొన్ని పాంప్లెట్లు చూసినప్పుడు రక్తం మరిగిపోద్ది, చాలా చాలా కోపం వస్తుంది. ఏందిరాబాయ్ ఇది, ఎంతమంది హిందూ సంస్కృతి మీద పచ్చి వ్యతిరేకత పెంచుకున్న ఎర్ర బ్యాచ్ లాగా ప్రవర్తిస్తూ ఉంటారు. అరే వీళ్ళు కామన్ సెన్స్ ఉండి మాట్లాడతారా, కామన్ సెన్స్ లేక మాట్లాడతారా అనిపిస్తుంది. సరే, దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకు నేను ఇంత బ్లాస్ట్ అవుతున్నాను అంటే, ఇక్కడ తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం TPSK వాళ్ళు ఆహ్వానం చేస్తున్నారు. స్ఫూర్తి గ్రూప్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శాఖ ఆధ్వర్యంలో 30/3/2025 ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల 30 నిమిషాల వరకు కార్యస్థలం CITU కార్యాలయం NV Bhaskararao Bhavan, south Kamalanagar, ECIL. ఇక్కడ వరకు ఏం ప్రాబ్లం లేదు. ఏంటిది, 30వ తారీఖు రోజు ఏదో ప్రోగ్రాం పెట్టుకున్నారు. 30వ తారీఖు ఏంటి? ugadi, యుగానికి ఆది. ugadi రోజు పంచాంగ శ్రవణం సమయం ఎప్పుడు ఉంటుంది? సేమ్ ఉదయం 9:30 10 గంటలకు స్టార్ట్ అయితే 12:30 ఆ టైం వరకు పంచాంగ శ్రవణం జరుగుతుంది. అయినా కూడా వీళ్ళ రోజు ఆహ్వానం పెట్టుకున్నారంటే సరే పోనీ, ఎవడి కర్మకి ఎవడి బాధ్యుడు. అయినా పంచాంగ శ్రవణాన్ని వినాలి అంటే కూడా పెట్టి పుట్టాలి, అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అనవసరం అనుకోవచ్చు. కానీ ఇక్కడ వీళ్ళు ఉపయోగించిన పదం ఉంది చూసిండ్రా, అదే నిజంగా ఈరోజు చాలా చాలా ఆవేదనకు, ఆక్రోశానికి, ఈ ఎర్ర బ్యాచ్ గురించి మాట్లాడడానికి కారణమైంది. అదేంటో నేను చూపిస్తా. పంచాంగ శ్రవణం కన్నా రాజ్యాంగ పఠనం మిన్నా. పంచాంగ శ్రవణం కన్నా రాజ్యాంగ పఠనం మిన్నా. అక్క, ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. నీ కూతురికి పెళ్లి చేయాలనుకున్నావు అనుకో, ఇదే పంచాంగం పద్ధతి ప్రకారం చేస్తావా, లేకపోతే ఏదో ఒక డేట్ తీ పెళ్లి చేసేస్తా అంటావా? నీ కొడుక్కు పెళ్లి చేయాలనుకో, జాతకాలు చూపించి పంతులు గారిని పిలిచి పంచాంగ శ్రవణం ప్రకారం పంచాంగం ప్రకారమే చేస్తావా, లేకపోతే రింగులు మార్పిచ్చి లిప్పు టు లిప్పు కిస్సులు పెట్టించి పెళ్ళిళ్ళు చేసేస్తావా? అంటే అడుగుతన్నా, మీరు సనాతన హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని అవమానించడం తప్ప ఇంకేం లేదా? సరే, అవమానిస్తున్న మీరు ఈ ధర్మబద్ధంగా కాకుండా ఈ ధర్మానికి, ఈ సంస్కృతికి వ్యతిరేకంగా బ్రతికేస్తారా? అమావాస్య ఎప్పుడు, పౌర్ణమి ఎప్పుడు అంటే మా తాత ముత్తాతల ఏళ్ల మీద దశమి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య చెప్పుకుంటూ వస్తారు. ఏం మీకు అంతలు చులకనైపోయిందా పంచాంగ శ్రవణం అంటే? రంజాన్ రోజు వద్దబా, మనం నమాజులు చేసుకోవద్దు, రంజాన్ కంటే కూడా రాజ్యాంగ పఠనాన్ని తెలుసుకొని కుల ప్రాతిపదికన రిజర్వేషన్లు తప్ప మత ప్రాతిపదికన రిజర్వేషన్లు లేవు కాబట్టి మీరెవ్వరూ కూడా రిజర్వేషన్ల కోసం అనొద్దని దమ్ము ధైర్యంతో ఒక కొటేషన్ పెట్టి చేయగలుగుతారా? అబ్బో తడిసిపోదు ఒక్కొక్కరికి భయంతో. అదే క్రిస్మస్ రోజు మతం మారిన వాళ్ళు రిజర్వేషన్ పేరుతో బ్రతకూడదు, రిజర్వేషన్ని అనుభవిస్తూ మతం మారిన మూర్ఖులకు సంబంధించి ఒక చర్చా కార్యక్రమం అని క్రిస్మస్ రోజు పెట్టుకోగలుగుతారా? లేకపోతే బైబుల్నో ఖురాన్నో అదేంటిది ఇక్కడ ఏదైతే మీరు పెట్టారో పంచాంగ శ్రవణాన్ని అవమానిస్తూ పెట్టారో అలా పెట్టగలుగుతారా? ఏం మీ ధైర్యం? ఏందిది? ఎవడు అన్నాడానా? అయినా రాజ్యాంగ పఠనం, ఎస్, మన రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. అంబేద్కర్ గారు, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారితో పాటు ఎంతో మంది మహానుభావులు ఆలోచించి రాసిన రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. మీకు తెలుస్తుంది కదా, రాజ్యాంగ పఠనం చేస్తారు కదా, అయిపోగానే బయటకు వచ్చి మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వకూడదని రోడ్లెక్కి ధర్నాలు చేయండి. మతం మారినా రిజర్వేషన్లు అనుభవిస్తున్న వాళ్ళ సర్టిఫికెట్లు వెంటనే క్యాన్సిల్ చేయాలని చెప్పండి. భారతదేశంలో హిందూ ధర్మంలో బ్రతకడం వెనుకబడిన వారికి కొంత ఇబ్బంది అనిపిస్తే భారతదేశంలో పుట్టిన బౌద్ధ జైన మతాలలో చేరాలి కానీ పరాయి దేశాల నుంచి వచ్చిన మతాలలో చేరకూడదని అంబేద్కర్ ఆశయాలను బయటికి చెప్పండి. చేతనైద్దా? చేతనైద్దా? కాదు. అయినా పంచాంగ శ్రవణం అంటే తెలియని వాళ్లకు దాని గొప్పతనం తెలుస్తుంది అనుకోవడం పిచ్చి. రాజ్యాంగంలో రాముల వారిది ఉంటుంది, మహాభారతం ఉంటుంది. ఎందుకో తెలుసా? అవన్నీ మన సంస్కృతి నుంచి వచ్చినాయి. అవి లేకుండా రాజ్యాంగం ఉందా? హౌ రాజ్యాంగ పఠనాన్ని చేసి ఇప్పటిదాకా మీరు ఏం నేర్చుకున్నారు? నేర్చుకుంటే ఇంతకాలం ఏ గల్లీలో దాక్కున్నారు జరుగుతున్న వాటికి మించి క్వశ్చన్ చేయకుండా? రాజ్యాంగం మీద యుద్ధం చేయాలి అన్న రాహుల్ గాంధీ గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు? రాజ్యాంగాన్ని బంగాళాఖాతంలో పడేస్తా అన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు? ఈ దేశాన్ని ముక్కలు చేయాలని చూస్తున్న ఆ ద్రవిడ నినాదంతో ఏకమవుతున్న పార్టీల గురించి ఎందుకు మాట్లాడలేకపోతారు? హిందూ సంస్కృతి అంటే అంత చీప్ అయిపోయిందా మీకు? పంచాంగ శ్రవణ సాంప్రదాయం అంటే అంత ఎగతాళిగా కనిపిస్తోందా? మీరు ఏ కార్యక్రమమైనా పెట్టుకోండి, ఏ కవితలు ఏ పద్యాలైనా వాడుకోండి, ఎవరికి అవసరం లేదు. కానీ హిందూ పండుగకు ఆచారానికి ఇలా ఎర్ర బ్యాచ్ చేసుకొని వేరు వేరు రూపాలు హిందువుల మనోభావాలను రెచ్చగొట్టే విధంగా హిందూ ధర్మం మీద దాడి చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? అన్ని మతాలు అన్ని మూఢనమ్మకాలు మాకు సమానమే అంటారు బయటికి. కానీ మీరు నిజంగా ఇదే మాట మీద ఉండేటోళ్ళు అయితే మిగిలిన పండగల 30వ తారీఖు ఇది కదా, 31వ తారీఖు కూడా ఇట్లాంటి ఒక కార్యక్రమమే, రంజాన్ వేడుక కన్నా రాజ్యాంగ పఠనం మిన్నా రండి అని చెప్పి ఒక పాంప్లెట్ చేసి ఓల్డ్ సిటీకి పంపించండి. అసలు ఆ సభ పెట్టండి. ఏ నాన్ హిందువుల పండుగల మీద ఇటువంటి వెర్రి వేషాలు వేయడం, అబ్రహామిక్ మతాల వారి సాంప్రదాయాలు కానీ ఆచారాలను కానీ హేళన చేయడం ఎప్పుడు జరగలేదు, ఎప్పుడు చూడలేదు, చేసే దమ్ము ధైర్యం మీకు లేదు. ఇలా కావాలని హిందువులను రెచ్చగొట్టుడు కార్యక్రమం చేస్తారు. ఎవడో ఒక హిందూ వ్యక్తి వారిని నిలదీసి ప్రశ్నిస్తే వాక్ స్వాతంత్రం మీద దాడి చేసి స్వేచ్ఛ మీద దాడి చేస్తున్నారు అంటూ మొన్న జరిగింది కదా వేణుగోపాల్ ఉదాంతం. అలా మళ్ళీ విక్టిమ్ కార్డు తీసి ఏడ్చి ఆ కేసులు ఇంకోటి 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 అని పిచ్చిని చూపించేస్తారు.
హిందూ మతమే మాకు ప్రధాన శత్రువు అని విరసం వాళ్ళు బాహాటంగానే ప్రకటించుకున్నారు. దానికి సంబంధించిన పేపర్ క్లిప్పింగ్ కూడా నా దగ్గర ఉండాలి. ఇగో, హిందూ మతమే ప్రధాన శత్రువు. ఏంటిది? ఎవరికి శత్రువు? మీరు ఎక్కడ బ్రతుకుతున్నారు? పందెం కాసి చెప్తున్నా, హిందూ అనేటోడు లేకపోతే దేశం ముక్కలు కావడం కాదు, దేశం అని దేశంలో ఏ హిందూ మతాన్ని వ్యతిరేకిస్తున్నారో మీరెవ్వరు ప్రాణాలతో ఉండరు, గుర్తుపెట్టుకోండి. సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకునే ఏకైక ధర్మం హిందూ ధర్మం. వీళ్ళకి తెలివిలేదు, హిందూ మతమట. హిందూ మతం కాదు భయ్, ధర్మం. ఎలా బ్రతకాలో చెప్పుద్ది, ఎలా బ్రతకూడదో చెప్పుద్ది. రామాయణంలో రావణాసురుణ్ణి చూపించి మాట్లాడే మీకు రాముడి గొప్పతనం ఎప్పటికీ అర్థం కాదు. కౌరవులలో లోపాలను చూపించి ఎగతాళి చేసే మీకు పాండవుల ఆలోచన తీరు అంతకంటే తెలియదు. శ్రీకృష్ణుని విమర్శించడమే పనిగా పెట్టుకున్న మీకు కృష్ణతత్వంలోని అసలు గొప్పతనం ఏంటి అనేది ఎప్పటికీ అర్థం కాదు. ఐద్వా పేరుతోనో లేకపోతే విరసం పేరుతోనో ఇలా ఎంతమంది సనాతన ధర్మం మీద దాడి చేస్తూ ఉంటారు. మన Ugadi పచ్చడి వెక్కిరించడానికి Ugadi సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు ఎంతవరకు సమంజసం? మీరు కార్యక్రమాలే చేసుకోండి, లేకపోతే అందరు పోయి ఇంకేమన్నా చేసుకోండి, ఎవడు వద్దనట్లేదు మిమ్మల్ని. కానీ ఎగతాళి చేసేలాగా మీరు పెడుతున్నారు చూసారా, అదే తప్పు. ఇక్కడ మీరు పెట్టిన పంచాంగ శ్రవణం కన్నా రాజ్యాంగ పఠనం మిన్నాను మీరు పెట్టిన క్యాప్షన్ తప్పు. రాజ్యాంగం విలువ తెలియాలి అంటే పంచాంగ శ్రవణం జరగాలి. రాజ్యాంగ విలువ తెలియాలంటే మహాభారత భాగవత రామాయణాలు తెలియాలి. అవి తెలియనోడికి రాజ్యాంగం విలువ ఎప్పటికీ తెలియదు. ఆ తెలియనోడే వాటి మీద పడి ఏడుస్తూ ఉంటారు. పుస్తక ఆవిష్కరణ కోసం బా ఎంతమంది గౌరవ అతిథులు, ఎంతమంది అభ్యుదయవాద కవితలు, వీళ్ళకు అల్పాహారము. ఈ అల్పాహారం తినడానికి Ugadi పచ్చడిలోని తీపి, చేదు, కారం, ఉప్పు, వగరు జీవితంలో నువ్వు ఎదుర్కోవాలి. నువ్వెప్పుడు నవ్వుకుంటూ ఉంటావో, ఒక శుభకార్యం చేసుకుంటావో అదే నీ జీవితంలో తీపి. ఎప్పుడైతే నువ్వు బాధపడుతూ ఉంటావో అదే కారం అని జీవితంలో మనం అనుభవించబోయే నెక్స్ట్ 1 ఇయర్లో మనం అనుభవించబోయే ప్రతి విషయాన్ని చెబుతూ దాన్ని మనకు అర్థమయ్యే విధంగా చేసే పంచాంగ శ్రవణాన్ని అవహేళన చేయడం తప్పు. ఈ ఎర్ర బ్యాచ్ అందరిని అడుగుతున్నా, ఎర్ర బ్యాచ్లో ఎవ్వడు కూడా మీ కూతుర్లకు, కొడుకులకు, మీ మనవళ్లకు, మనవరాళ్లకు వెడ్డింగ్ కార్డు వేసి పెళ్లి చేయకండి. స్వస్తి శ్రీ చాంద్రమానేనా అని రాయకండి. ఏ మాసంలో పెళ్ళి, ఏ తిథిలో పెళ్ళి, ఏ నక్షత్రంలో పెళ్ళి అని పెట్టకండి. అయ్యో మీకు పంచాంగ శ్రవణం, భారతీయ సంస్కృతి, హిందూ సనాతన ధర్మం అంటే నచ్చదు కదా.
చూస్తా, ఎర్ర బ్యాచ్కి సంబంధించిన ఎవరిదైనా వెడ్డింగ్ కార్డు దొరక్కపోద్దా? అప్పుడు మాట్లాడతా, ఇంకా మాట్లాడతా. మండదా? మాకు నోర్లు లేవ్వా? లేకపోతే మేము నోర్లు మూసుకొని బ్రతకాలా? భయపడుతూ ఉండాలా? భయపడే ప్రసక్తే లేదు. ధర్మం మీద దాడి చేసిన ప్రతి ఒక్కడిని నిలబెట్టి కడిగేయడానికి are voice పెట్టింది. ఇంత ఘోరంగా అవహేళన చేస్తూ ఉంటే ఊరుకోము, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ఈ కార్యక్రమానికి భారతదేశంలో హిందూగా పుట్టిన ఎవ్వరూ వెళ్ళరు. వెళ్తే హిందూ అని చెప్పుకోవడం మానేయండి. మీ సర్టిఫికెట్లలో కూడా రిలీజియన్ దగ్గర హిందూ అని పెట్టకండి. రిజర్వేషన్లు తీసుకునే ఈ ఎర్ర బ్యాచ్లో ఉన్న ఎవ్వరు కూడా హిందువులలో ఉన్న కులాల కోసమే కదా రిజర్వేషన్ ఇచ్చింది. మీకు హిందూ మతమే ద్వేషము, రాజ్యాంగ సవరణే ద్వేషము అయినప్పుడు దాన్ని దేన్ని ఉంచకండి, పెట్టుకోకండి. మీ కులం ఏదనేది పెట్టుకోకండి. మేము కులం మతం లేనోళ్ళం అని అదర్స్ అంట చూసినా అందులో తిక్కుకొట్టండి, చూస్తా ఎంతమంది ఈ ఎర్ర బ్యాచ్ రిజర్వేషన్లు అనుభవిస్తోంది, ఎంతమంది ఈ ఎర్ర బ్యాచ్ సర్టిఫికెట్లలో హిందూగా చెప్పుకుంటోంది, ఎంతమంది ఎర్ర బ్యాచ్ హిందూ ధర్మంలో బ్రతుక్కుంటూ హిందూ ధర్మాన్ని వచ్చే ప్రతిఫలాలను అనుభవించుకుంటూ ఈరోజు ఆ హిందూ ధర్మాన్ని అవహేళన చేస్తోందో అబ్జర్వ్ చేయండి. అలాంటి ప్రతి ఎర్ర బ్యాచ్కి నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మీ సర్టిఫికెట్లు చూపించండి. మీ సర్టిఫికెట్లలో నేను అదర్స్ పెట్టుకున్నా, నేను ఏ మతానికి సంబంధించిన నన్ను పెట్టుకోలే, నా కులం ఏదో చెప్పుకోవట్లే, కుల ప్రాతిపదికన నేను రిజర్వేషన్ తీసుకోవట్లే, కుల ప్రాతిపదికన నా కుల కూతురుకో కొడుక్కో మనవడికో ఉద్యోగాలు రాలేదు, లేకపోతే ఏ పథకాలను కూడా మేము అనుభవించలేదని చెప్పండి. ఇబ్రాబాయ్, మీకు రిజర్వేషన్లు అనుభవించడానికి, ఉద్యోగాలు సంపాదించుకోవడానికి కులం అనే హిందూ ధర్మం కావాలి. ఆ హిందూ ధర్మం మీద దాడి చేయడానికి నోరు ఎలా వస్తుంది, మాటలు ఎలా వస్తున్నాయి, అసలు మీరు ఎలా ఉండగలుగుతున్నారు? సమాధానం చెప్పండి. నేను మాట్లాడిన మాటల్లో కోపం ఉందా? బరాబర్ ఉంటుంది. ఆవేదన కూడా ఉంటుంది, ఆక్రోధన కూడా ఉంటుంది. మెజారిటీలుగా హిందువులున్న భరతమాత ఒడిలో బిడ్డలే ఆ ధర్మాన్ని, ఆ తల్లిని వెక్కిరిస్తుంటే, అక్క నువ్వు సనాతన హిందూ ధర్మం గురించి మాట్లాడుతుంటే భరతమాతను ఎందుకు తీసుకొస్తున్నావు అంటే, సనాతన హిందూ ధర్మాన్ని భరతమాతను వేరు చేసి చూడలేవు. ఎందుకంటే తల్లి బిడ్డలు అవి రెండు. మీలాగా గోడ మీద పిల్లులం కాదు మేము. ఏరు దాటినాక, ఏరులో ఉన్నప్పుడు ఓడమల్లయ్య, ఏరు దాటినాక బోడమల్లయ్య అనడానికి. రైటా కాదా నేను మాట్లాడిన మాటలు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరు ఛానల్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని పెంచుతుంది. అంతేకాదు ప్రతి వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వ్యూవర్షిప్ ద్వారా ఈ ఛానల్ నిలబడడానికి చాలా చాలా కారణమవుతుంది. ఎంత వ్యూవర్షిప్ వస్తే ఛానల్కి అంత ప్లస్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. అలాగే మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తించండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందు ముందుకు వెళుతూ మంచి మంచి కార్యక్రమాల ద్వారా మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో ఆర్థికంగా మేము నిలబడాలి అంటే మీ సహాయం మాత్రమే మాకు ముఖ్యం.
మీ సహాయం మాత్రమే మమ్మల్ని నిలబెడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ugadi శుభాకాంక్షలు, శ్రీరామనవమి శుభాకాంక్షలతో పాటు మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మార్కెటింగ్ చేసుకోవాలి అనుకుంటే ఆర్ వాయిస్ని సంప్రదించండి 8328500576 నెంబర్ ద్వారా. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.